ఏపీలో ఎన్నికల వేళ జనసేనాని pawan kalyan కాపు నేతలను ఉద్దేశించి చేస్తున్న విమర్శలకు వైసీపీ నేత mudragada padmanabham ఇవాళ ఘాటు కౌంటర్ ఇచ్చారు. ముఖ్యంగా వైసీపీ కాపు ఎమ్మెల్యేలపై పవన్ విమర్శలపై స్పందిస్తూ ఆయనకు అర్హత లేదన్నారు. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించి తీరుతానని ముద్రగడ సవాల్ విసిరారు. అలాగే కాపు రిజర్వేషన్ల ఉద్యమంపైన పవన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యేలను కాపు రిజర్వేషన్ ఎందుకు అడగలేదని పవన్ అడుగుతున్నారని, వైసీపీ ఎమ్మెల్యేలను అడిగే హక్కు మీకెక్కడిది అని ముద్రగడ ప్రశ్నించారు. కాపు ఉద్యమంలో మీ పాత్ర లేదు, సానుభూతి కూడా చూపించలేదన్నారు. తనకు ఉత్తరం కూడా రాయలేదని తనను తిడుతున్నారన్నారు. జగన్ జగ్గంపేటలో రిజర్వేషన్ ఇవ్వనంటే నోరు మూసుకుని కూర్చున్నారని, తనను తిడుతున్నారని ముద్రగడ ఆక్షేపించారు. తాను చవటను, దద్దమ్మను, ఆవేశం లేనివాడినే అని, కానీ మీకు అవన్నీ ఉన్నాయిగా, మీరెందుకు రోడ్డెక్కలేదని ప్రశ్నించారు. తనంతట తానే కాపు రిజర్వేషన్ల కోసం రోడ్డెక్కానని, జగన్ సాధ్యం కాదంటే నోరు మూసుకుని కూర్చున్నానని ముద్రగడ తెలిపారు. ఇస్తానన్న వారిని అడగకపోవటం తప్పు కాదా, ఇవ్వనన్న వారిని అడగడం తప్ప అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్ నుంచి పిఠాపురం వచ్చేయాలా అని అడిగారు. మా జిల్లా వాళ్లంటే లోకువా అని అడిగారు. హైదరాబాద్లో పోటీ చేయొచ్చుగా అని ప్రశ్నించారు. పవన్ను ఓడించి పంపటం ఖాయమని, ఓడించి పంపకపోతే తన పేరు పద్మనాభం కాదు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ముద్రగడ సవాల్ విసిరారు. మేం మీ బానిసలమా మీకు ఓటేయటానికి అని అడిగారు. పవన్ సమస్యలు పద్ధతులు తెలుసుకుని మాట్లాడాలన్నారు. నోరుంది ముఖానికి రంగుందని ఏది పడితే అది మాట్లాడితే చెల్లదన్నారు. పిఠాపురం నుంచి త్వరలో మిమ్మల్ని తన్ని తరిమేస్తారన్నారు mudragada padmanabham.